టీమిండియా సౌత్ ఆఫ్రికాతో T twenty World Cup final match ఆడనుంది. అయితే ఈ సందర్భంగా South Africa captain Adam Markram Team India players మీద మరియు కెప్టెన్ రోహిత్ శర్మ మీద పొగడ్తల వర్షం కురిపించాడు. టీమిండియా ఈ వరల్డ్ కప్లో భారీ ఆధిక్యాలతో అపోనెంట్స్ మీద విజయాలు సాధిస్తుంది. సెమీఫైనల్లో ఇంగ్లాండ్ సమఉజ్జీ అని భావించిన ఇంగ్లాండ్ మీదే అరవై ఎనిమిది పరుగుల భారీ రన్స్ తేడాతో విజయం సాధించి ఫైనల్ కి వచ్చింది. ఒక్క సెమీఫైనల్ మ్యాచ్ అని కాదు, టీమిండియా ఈ టోర్నమెంట్ లో ఆడిన ప్రతి మ్యాచ్ కూడా దాదాపుగా అన్ని వన్ సైడెడ్ విక్టరీలు నమోదు చేసింది. ఇక సౌత్ ఆఫ్రికా టీం, మా టీం గురించి మాట్లాడాలంటే సౌత్ ఆఫ్రికా కూడా టీమిండియా లాగా ఒక్కటంటే ఒక్క పరాజయం కూడా లేకుండా మొత్తం విజయాలతోనే ఫైనల్ దాకా చేరుకుంది. కానీ మేము ఆడిన మ్యాచెస్లో చాలా వరకు టఫ్ మ్యాచెస్ జరిగాయి. బంగ్లాదేశ్ మీద నాలుగు పరుగుల తేడాతో విజయం సాధించాము. అలాగే నేపాల్ మీద మరీ ఘోరంగా ఒక్కటంటే ఒక్క పరుగు తేడాతో బయటపడగలిగాము. ఇంగ్లాండ్ మీద ఏడు పరుగుల తేడాతో, వెస్టిండీస్ మీద మూడు వికెట్లు మిగిలుండగా విజయం సాధించాము. సౌత్ ఆఫ్రికా ఈ టోర్నమెంట్లో విజయాలు సాధించిన అన్ని మ్యాచ్ల్లో కూడా ఒకళ్ళు ఇద్దరు మినహా సౌత్ ఆఫ్రికాలో సౌత్ ఆఫ్రికా ఇద్దరు ముగ్గురు ప్లేయర్ల మీద డిపెండ్ అయ్యి సాధించిన విజయాలే. కానీ టీమిండియా అలా కాదు. టీమిండియా బ్యాటింగ్లో, బౌలింగ్లో అండ్ ఫీల్డింగ్లో చాలా పటిష్టంగా ఉంది. ఎంత పటిష్టం అంటే టీమిండియాలో ఉన్న ముగ్గురు స్పిన్నర్లు కూడా చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు. వాళ్ళలో ఎవరు మెయిన్ స్పిన్నర్ అంటే ఎవరు చెప్పలేని పరిస్థితి. అక్షర్ పటేల్కి ఇచ్చిన, కుల్దీప్ యాదవ్కి ఇచ్చిన, రవీంద్ర జడేజాకి ఇచ్చిన, ఎవరికి ఇచ్చినా కానీ వికెట్లు గిరాటేస్తున్నారు. టీమిండియా బ్యాటర్లలో ఒక విరాట్ కోహ్లీ మాత్రమే విఫలమవుతున్నాడు. మిగిలిన ప్లేయర్ రిషబ్ పంత్ అయితే ఈ టోర్నమెంట్ మొత్తం చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నాడు. అదేవిధంగా కీపింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో చూపిస్తున్నాడు. విరాట్ కోహ్లీ ఈ సీజన్లో అందరూ విఫలమవుతున్నారని చెప్పి అనుకుంటున్నారు, కానీ ఫైనల్ మ్యాచ్ కోసం తన ఆటని దాస్తున్నాడు అని నాకైతే పర్సనల్ గా ఫీలింగ్ ఉంది అని కామెంట్ చేశాడు South African captain Adam Markram. మీరు కూడా ఇలానే భావిస్తున్నారా? విరాట్ కోహ్లీ ఫైనల్ మ్యాచ్ లో చెలరేగి ఆడతాడా అని భావించే ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. అదేవిధంగా రోహిత్ శర్మ కెప్టెన్సీలో Bharat T twenty World Cup గెలవాలని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు జై ఇండియా అని కామెంట్ చేయండి. Thank you all. జై భారత్.